మనం చూసుకుంటే మంగళవారం నాడు ఏపీలో భారీ వర్షాలు అయితే రాబోతూ ఉన్నాయి. సో ఇప్పుడే తాజా సమాచారం అయితే రావడం జరిగింది. రాష్ట్ర వ్యాప్తంగా మంగళవారం నాడు భారీ వర్షాలు అయితే వస్తాయని చెప్పేసి తెలుస్తుంది అనమాట. వాయువ్య బంగాళాఖాతంలో ఒడిశా, పశ్చిమ బెంగాల్ తీరాలకు సమీపాన అల్పపీడనం ఏర్పడే అవకాశం అయితే ఉంది, ఏర్పడింది ఆల్రెడీ మనకి. దీని ప్రభావంతో మనకి మంగళవారాల్లో ఉత్తరాంధ్ర జిల్లాలో అక్కడక్కడ ఓ మోస్తారు నుంచి భారీ వర్షాలు కురిసే అవకాశం అయితే ఉంది. మిగిలిన జిల్లాల్లో తేలికపాటి వానలు పడొచ్చని అమరావతి వాతావరణ కేంద్రం అయితే తెలియజేసిందనమాట. అయితే మనం చూసుకున్నట్లయితే మంగళవారానికి సంబంధించి మనం చూసుకున్నట్లయితే శ్రీకాకుళం, పార్వతీపురం, మన్యం, విజయనగరం, అల్లూరి సీతారామరాజు జిల్లాలో కొన్ని చోట్ల భారీ వర్షాలు అయితే కురుస్తాయని చెప్పేసి అంచనా అయితే వేయడం అయితే జరిగిందనమాట. సో మనము ఇప్పుడు చెప్పుకున్న జిల్లాలు ఏవైతే ఉన్నాయో ఇక్కడ భారీ నుంచి అతి భారీ వర్షాలు అయితే రాబోతున్నాయి. ఇక మిగిలిన జిల్లాలు ఏవైతే ఉన్నాయో అక్కడ కొంతవరకు మాత్రం చెదురుమదురుగా చిరుజల్లు పడతాయని చెప్పేసి చెప్తూ ఉన్నారన్నమాట. భారీ అల్పపీడన ప్రభావంతో ఇప్పుడు మనం చెప్పుకున్న 4 జిల్లాల్లో భారీ నుంచి అతి భారీ వర్షాలు అయితే మంగళవారం అయితే పడబోతూ ఉన్నాయి. ఏపీ ప్రజలైతే గమనించాలన్నమాట. మిగిలిన ప్రాంతాల్లో అక్కడక్కడ కూడా వర్షాలు అయితే పడతాయని చెప్పేసి చెప్తున్నారు. సో ఇది తాజా సమాచారం. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని.